ఈ రోజు చూస్తే కనుక మన సినిమాలు ప్రపంచవ్యాప్తంగా అంటే అలాంటి ప్రోత్సాహం అలాంటి ఉత్సాహం ఉండబట్టే సో ప్రభుత్వ పరంగా కూడా అలాంటివి ఉంటే కనుక ఇది మరింత ముందుకెళ్తానికి అవకాశం ఉంది అది గుర్తించి గుర్తెరిగి ఈ రోజున ఆ అవార్డులు మళ్ళీ మనం రెజ్యూమ్ చేస్తాం ఆ నిర్ణయం తీసుకోవటం దానికి పేరు ప్రజా గాయకుడు జీవితం అంతా కూడా రెవల్యూషనరీగా మార్పు తీసుకురావాలని ప్రయత్నించ నిరంతర శ్రామిక కళాకారుడు శ్రీ గద్దర్ గారు గద్దర్ గారి పేరున అవార్డులు ఇవ్వటవు అన్నది ఎంతో సముచితం ఎంతో ఆనందం ఎంతో ముదాహం అలాంటి నిర్ణయం తీసుకున్నటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వారి సహచర్యులకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను